ఆనరబుల్ సుప్రీంకోర్టు వారి గైడ్ లైన్స్ ప్రకారము ఈ నెల 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు మధ్యవర్తిత్వం అంటే mediation, settlement of the cases pending before the court through mediation అనేటటువంటి కాన్సెప్ట్ తోను నేషన్ ఫర్ మీడియేషన్ అని పిలుపునిచ్చారు. ఈ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయి, మీడియేషన్ క్యాంపెయిన్స్. దానిలో పాటుగా ఇవాళ మన మండల న్యాయాల సేవా సదస్సు కొవ్వూరులోను బైక్ ర్యాలీ అనేటువంటిది మీడియేషన్ పట్ల, మధ్యవర్తిత్వం పట్ల ప్రజల్లో అవగాహన కలిగించి వారికి ఉన్న కేసులు కానీ, తగాదాలు కానీ, వివాదాలు కానీ ఏవైనా కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకునే విధంగా, వేగవంతంగా పరిష్కరించుకునే విధంగా ఒక ప్రయత్నం చేయడానికి, అవగాహన కల్పించడానికి బార్ అసోసియేషన్ వారితోనూ మా స్టాఫ్, ఆఫీసర్స్ అందరి సపోర్ట్ తోని మన బైక్ ర్యాలీ కొవ్వూరులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో ప్రజలు కూడా అందరూ పాల్గొని ఈ మీడియేషన్ యొక్క ఫలితాలు అందరూ కూడా పొందాలని ఆశిస్తున్నాము. ఇక్కడ మాకు ఆరుగురు ట్రైన్డ్ మీడియేటర్స్ ఉన్నారు. మన కొవ్వూరులో కూడాను అడ్వకేట్స్, ట్రైన్డ్ మీడియేటర్స్ ఆరుగురు ఉన్నారు. వారు ఆ రోజున వచ్చినటువంటి కేసుల్లోనూ ఇద్దరు పార్టీలు ఉంటే వారి మధ్య సయోధ్య కుదిర్చి వారి వివాదాలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఈ 10వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాలుగైదు కేసుల్లో కూడాను వాళ్ళు సక్సెస్ఫుల్ గా ఈ మీడియేషన్ ద్వారా భార్యాభర్తలకు సంబంధించిన కేసులు పరిష్కరించడం జరిగింది. ఈ అవకాశాన్ని మన కొవ్వూరు కోర్టులో ఉన్నటువంటి కక్షిదారులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.